ఎప్పుడు కూడా ఈ తరం నాయకులు ఆ తరం నాయకులు అనే చర్చ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆ రెండు తరాల నాయకుల్ని చూస్తున్నాం. అయితే ముఖ్యమంత్రుల హోదాలోకి వచ్చేసరికి ఎవరు ఈ తరం నాయకులు, ఎవరు ఆ తరం నాయకులు అంటే ఇప్పుడు ఈ తరం నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు, నారా లోకేష్ గారిని చూస్తారు, పవన్ కళ్యాణ్ గారిని చూస్తారు. కాబోయే వారిలో జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అయిపోయారు అనుకోండి ముఖ్యమంత్రి, మళ్ళీ ఇప్పుడు ఆయన రేసులో ఉంటారు ఖచ్చితంగా. ఇక ఆ తరం నాయకులు అంటే Chandrababu నాయుడు గారు. రేపు 2028 వస్తే అర్ధ శతాబ్దం పూర్తవుతుందట దగ్గర దగ్గర, అంటే 50 ఏళ్ళు హిస్టరీ, హాఫ్ సెంచరీ ఒక రకంగా చెప్పాలంటే పూర్తి చేసుకుంటారు ఆయన రాజకీయాల్లోకి వచ్చి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఈ వీళ్ళ ముగ్గురులో ప్రధానంగా అలాగని చెప్పి నారా లోకేష్ లేదంటే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం కూటమిలో ఉన్నారు, ఒకే పార్టీలో ఉన్నారు. అలాగని వాళ్ళిద్దరిని ఒకేలా చూడగలమంటే పార్టీలు వేరు కాబట్టి ఒకేలా చూడలేము. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా వేరే పార్టీ. ఇప్పుడు వాస్తవానికి కూటమిలో ఉన్నారంతే Janasena టీడీపీ, కానీ విలీనం కాలేదు కదా. విలీనం అయితే ఒకటిగా చూడొచ్చు. కూటమిలో ఉన్నారు కాబట్టి కొద్ది రోజులు, అది కూడా రేపొద్దున ఆయన పట్టుబట్టి నాకు కావాలంటే Janasena తరపున సీఎం పోస్ట్ ఇవ్వాలనుకుంటే ఇస్తే ఇస్తారు, చెప్పలేము, ఆయన అడిగిన దాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలుపోటములు అనేవి సహజం. కాకపోతే అవి ఎంతవరకు పార్టీల మీద ప్రభావితం చూపిస్తాయి అనేది చూడాలి. కాకపోతే ఇక్కడ Jagan రాజకీయ జీవితం కూడా 3 దశాబ్దాలు ఒక రకంగా చెప్పాలంటే, అంటే 2055 దాకా Jagan రాజకీయ రంగంలో క్రియాశీలకంగా ఉంటారు అని చెప్పి ఆయన చెబుతున్నారు అని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ ఫ్యూచర్ లీడరు కాబోయే సీఎంగా అందరి చేత పిలిపించుకుంటున్న నారా లోకేష్ గారు మరో 4 దశాబ్దాలు రాజకీయం చేస్తానని కూడా నిన్న మహానాడులో చెప్పారు. అంటే మహానాడులో 3 రోజుల పాటు జరిగిన కార్యక్రమంలో ఆయన స్పీచ్ వింటే అదే అర్థమవుతుంది. మరో 4 దశాబ్దాల పాటు టీడీపీని నిలబెడతామని శపథం చేస్తారు. లోకేష్ వయసు ఇప్పుడు 42 ఏళ్ళు. ఆయన 82 ఏళ్ల వయసు వచ్చేంత వరకు తాను ఎత్తిన టీడీపీ జెండాను వదిలిపెట్టను అంటున్నారు. సో లోకేష్ భారీ టార్గెట్ సెట్ చేసుకున్నారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. అలాగే ఇక మరొక అధినేత Janasena అధినేత పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ విషయం తీసుకుంటే ఆయన 25 ఏళ్ల రాజకీయం అనేది ఆయన స్లోగన్. ఆయన అసలైన రాజకీయం 2024 నుంచే స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. అన్ని ఆశలు తీరి ఉప ముఖ్యమంత్రి వంటి కీలక పదవినైతే ఆయన తీసుకున్నారు. దాంతో ఆయన ప్రజలకు చేయాల్సిన సాయం అయితే చేస్తున్నారు. ఇదే ఊపుతో ఆయన మరిన్ని సార్లు కూటమి గెలవాలి అని కూడా బలంగా కోరుకుంటున్నారు. అంతేకాదు, 25 ఏళ్ల పాటు రాజకీయం చేయడం ద్వారా ఏపీ రూపురేఖలను మార్చాలి అనేది తపన పడుతున్నారు. దాంతో పవన్ రాజకీయ లక్ష్యాలు 2050 దాకా విస్తరించున్నాయనేది కొందరు రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట. అయితే అప్పటికి పవన్ వయసు కూడా దాదాపు 80 దాకా అవుతుంది. ఇక Jagan కూడా మరో 30 ఏళ్ళు అంటే 80 ఏళ్ళ వయసు దాకా రాజకీయాల్లో చురుగ్గా ఉండాలని భావిస్తున్నారనేది ఆయన చెప్తున్నమాట. మొత్తం మీద లోకేష్ది అదే రూటు. సో Chandrababu తో సమానంగా 80 ఏళ్ళు వయసు తమకు వచ్చే వరకు తాము రాజకీయాలు చేస్తామనేది ఈ ముగ్గురు కీలక నేతలు గట్టిగానే చెప్తున్నారు. కానీ ఏపీ భవిష్యత్తు రాజకీయం అంతా వీరి చేతుల్లోనే ఉండబోతోంది అనేది అర్థమవుతుంది. కానీ వీళ్ళ ఎవరి వ్యూహాలతో వాళ్ళు ముందుకు సాగుతారా లేదా అనేది తెలియాలి. లేదు ఇంకా ఈ కూటమి ఇలాగే పదిలంగా ఉంటుందంటే ఇక Jagan వర్సెస్ Lokesh అన్నట్టే భవిష్యత్తు ఉంటుందా, లేదా ట్రయాంగిల్ ఫైట్ ఆంధ్రప్రదేశ్లో చూడబోతున్నాం భవిష్యత్తులో? ఇది 2029 ఎన్నికల తర్వాత అప్పటి వరకు కూటమి పదిలంగా ఉండి మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తే అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు ఏ సీఎం పదవి అవసరం లేదు, ఇలాగే నేను డిప్యూటీ సీఎంగా ఉంటాను అంటే అప్పుడు దాదాపుగా ఒక క్లారిటీ వస్తుంది. లేదు ప్రభుత్వ మార్పిడి జరిగిన కూటమి నుంచి Janasena అధినేత పవన్ కళ్యాణ్ బయటకు వచ్చిన మొత్తం సీన్ అయితే మారిపోద్ది.